Denduluru ఎమ్మెల్యే ChintamaneniPrabhakar అనుమతితో Pothunuru గ్రామ పంచాయతీ పరిధిలో శెట్టిబలజ గౌడ సంక్షేమ సంఘం కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టగా కొంతమంది స్థానిక టీడీపీ నాయకులు అడ్డుకోవడం అన్యాయమని సంఘం నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంలో న్యాయం జరగకపోతే తాము ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని పోతునూరుకు చెందిన మోతుబరు BejawadaPrasad, నాగశ్రీ పద్మజ దంపతులు హెచ్చరించారు. ప్రసాద్ మాట్లాడుతూ 2015లోనే సర్వే నంబర్ 221/Bలోని 160 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించి నిర్మాణాలు, పంటలు పండిస్తున్నారని, వాటిని తొలగించి గ్రామానికి సురక్షిత త్రాగునీరు అందించాలన్నారు. ఆక్రమణలు తొలగిస్తే అందరివి తొలగించాలని, లేని పక్షంలో తమ కమ్యూనిటీ హాలు నిర్మాణాన్ని కొనసాగనివ్వాలని ఆయన డిమాండ్ చేశారు. శెట్టిబలజ గౌడ సంఘం ఆధ్వర్యంలో గ్రామస్తులతో కలిసి నిరాహార దీక్షకు దిగుతామని బెజవాడ దంపతులు మీడియా సమావేశంలో తెలిపారు.
Okay sir, first మీ పేరు చెప్పండి, మీ పేరు, ఊరు.
నా పేరు. చెరువులో నీరు కలుషితం అవుతుంది, మంచినీరు సౌకర్యం సరిగ్గా ఉంచలేదని చెప్పి నేను ఎంఆర్ఓ గారికి అందరికీ కూడా లెటర్లు పెట్టుకోవడం జరిగింది. ఫండమెంటల్ హక్కులో ఉన్న నీటి సరఫరా చేయాలనే హక్కు కోసం నేను పెట్టుకున్నాను. దాని మీద చర్యలు ఏమి తీసుకుంటాం జరగలేదు. అందుకని నేను హైకోర్టులో దాన్ని కేసేసాను. సుప్రీంకోర్టులో మంచినీటి చెరువు ట్యాంక్ మీద ఏ విధమైన కల్టివేషన్ కానీ ఇది చేయకూడదని సుప్రీంకోర్టు ఎప్పుడు 50 సంవత్సరాల క్రితం జడ్జిమెంట్ ఉన్నదని చెప్పి అది తీసి మా లాయర్ గారు హైకోర్టులో కేసేసారు. ఇంతవరకు కూడా హీరింగ్ కూడా రాలేదు. దానికోసం నిరీక్షణ చేస్తున్నాం. న్యాయం ఎప్పుడు జరుగుతుందో, ఎప్పుడు హీరింగ్ చేస్తారో తెలవదు. రెండో విషయం, మా కుల సంఘం తరపున ఇక్కడ ఏదో అందరూ కమ్యూనిటీ హాల్ కట్టుకున్నారు, చెరువులో ఆక్రమించుకుని నిర్మాణాలు జరుగుతున్నారు. చెరువులో ఆక్రమించుకుని నిర్మాణాలు చేయకూడదు అనే దాని మీద నేనే కోర్టుకు వెళ్ళా. కాబట్టి మీకు నేను ఏ విధమైన అడ్వైజ్ ఇవ్వలేను, మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అని మా కులస్తులకు చెప్పడం జరిగింది. మా కులస్తులు అక్కడ కొంత భూమిని ఆక్రమించుకుని ఎమ్మెల్యే గారి అనుమతితో ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి ఆ కుల సంఘానికి సంబంధించి చిన్న కమ్యూనిటీ హాల్ కట్టాలని, సొంత డబ్బులతో కట్టాలని నేను ముందుకు వచ్చారు. నేను మోతుబరిని అవటం వలన నా చేతే దానికి శంకుస్థాపన చేయించారు. అది ఇక్కడ వాళ్ళు ఎమ్మెల్యే గారు అనుమతి ఇచ్చినా సరే ఇక్కడ తెలుగుదేశం పెద్దలు మీరు కట్టడానికి వీలు లేదు ఇది అని మా మీద ఒత్తిడి చేస్తున్నారు. ఏంటని విచారణ చేస్తే ఈ ఊర్లో మేము మైనార్టీ, ప్రజలు మైనార్టీ, మేము అంతా కలిసి 100 మంది ఉన్నాం. మేజర్లు గొల్లలు 1200 మంది ఉన్నారు, గవర్లు 1300 మంది ఉన్నారు, కాపులు 1000 మంది ఉన్నారు. ఈ ముగ్గురు కలిసి వాళ్ళు ఆక్రమించుకుని చేసుకుంటూ ఒక్కొక్కరు 2-3 స్థలాలు కమ్యూనిటీ హాల్ కోసం తీసుకుంటూ ఎంపీ ఫండ్స్, జిల్లా పరిషత్ చైర్మన్ ఫండ్స్ కూడా తెచ్చుకుని వాళ్ళు కట్టుకున్నారు. మేము ఏ ఫండ్స్ అక్కర్లేదని మా సంఘస్థులు సొంతంగా వేసుకుని కట్టుకున్నారని అంటే మమ్మల్ని ఇబ్బందుల పాలు గురి చేస్తున్నారు. కలుషితమైన నీటి కోసం వేసిన హైకోర్టులో వేసిన పిటిషన్ అనుసరించి నాకు ఫండమెంటల్ రైట్ కలగజేయమని, రెండు మా కులస్తులు చేసుకునే ఏదో కమ్యూనిటీ హాల్ కోసం చేసుకుంటున్న దాన్ని వాళ్ళకి కట్టుకునే అవకాశం ఇవ్వండి. లేదని అంటే నిబంధనల ప్రకారం 221 221 బిలో ఉన్న 165 160.85 ఎకరాల చెరువులో మొత్తం ఆక్రమణలు, నిర్మాణాలు అన్నీ కూడా తొలగించమని కోరుతున్నాను.
ఇది మేజర్ పాయింట్.
నాగశ్రీ పద్మజ, BejawadaPrasad గారు భార్యని నేను. పోతునూరికి మోతువారి భార్య. మా కులస్తులం తక్కువైనా కానీ ఏదైనా కానీ 8 సంవత్సరాల క్రితం ఎమ్మెల్యే గారు మాకు ఆ స్థలాన్ని ఇచ్చారు, కట్టుకోమన్నారు. అప్పుడు మాకు ఆర్థికంగా ఏమీ లేక మేము కట్టుకోలేదు. ఇప్పుడు తలొక 1000 తలొక 2000 వేసుకుని మేము కట్టుకుంటుంటే 3 సార్లు మా స్థలాన్ని ఆఖరికి ఇచ్చేసాం. శంకుస్థాపన చేశాక కూడా దాన్ని గది ఇమ్మంటాం అనేది, శంకుస్థాపన పోతే ఇంక ప్రాణప్రతిష్ఠ పోయినట్టే కదా. ఇంకా అది మాకు ఆయన హైకోర్టులు అయ్యి నాకు అనవసరమైన విషయాలు. నేను గ్రామ ప్రజరాల్లాగా కులస్తురాల్లాగా మా శంకుస్థాపన మా వరకు మాకు ఇస్తే చాలు, నాకు అంతకంటే నేనేం అడగట్లేదు. కూడా దేవుడు లాంటి వాడే ఆయన మాకు స్థలం ఇచ్చాడు, కట్టుకోమని అన్నాడు. మేము వెళ్ళాం, కావాలంటే ఎవిడెన్స్ కూడా ఉంది, ఫోటో కూడా మేము తీసుకున్నాం. ముసలోళ్ళని ఫోటో కావాలంటే అంటే పని కట్టుకుని ఎంతో దూరం వెళ్ళిన ఆయన మానవత్వంతో వెనక్కి వచ్చి ఫోటో దిగాడు ఆయన. మేము ఆయన మాటకి విలువ లేదంటున్నారు ఇక్కడ పోతునూరు. మేమే ఇక్కడ ఎమ్మెల్యేలతో సమానం అంటున్నారు. మేము కట్టుకోకపోతే, మాకు పర్మిషన్ ఇవ్వకపోతే ఎమ్మెల్యే గారి ద్వారా మేము నిరాహార దీక్ష చేద్దాం అనుకుంటున్నాము. మీ విలేకరులే కానీ, వేరే రాష్ట్రంలోనే వాళ్ళే కానీ, గ్రామస్తులే కానీ ఎవరైనా సరే సహకరించాలని నేను కోరుకుంటున్నాను. అంతకంటే ఇంకా నేనేమీ కోరుకోవట్లేదు.